Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించి లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు నేను వేసుకునే కుర్తీ చూస్తున్నారు కదా, ఇది కూడా నేను Flipkart నుండి పర్చేస్ చేశానండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది. అన్నిటి కూడా లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. మనకి డైలీ వేర్కి చాలా చాలా బాగుంటుంది ఇది. చూడండి, పైన వచ్చేసి మనకి ఇలా బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ అయితే, అస్సలు మిస్ అవ్వకండి మీరు. శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, పైన కింద అంతా కూడా మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో కూడా మంచి డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో శారీ అయితే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్, మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుంది, మనకి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉందండి. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. బాందీ ప్రింట్ తోని మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది చూడండి శారీ. సో ఇలా మంచి బాందీ ప్రింట్ వస్తుంది దీనిపైన. అలానే జరీతోని చెక్స్ వచ్చాయి. కింద పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో అసలు శారీ క్వాలిటీ అయితే. చూస్తున్నారు కదా, పైన ఇలా మంచి రెడ్ కలర్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది మనకి శారీ లుక్ వచ్చేసి. సో దీనికి బ్లౌజ్ పీస్ చూడండి, మంచి రెడ్ కలర్లో ఇలా బాందీ ప్రింట్తో వస్తుంది. అలానే చెక్స్ కూడా వచ్చాయి మనకి. ఇలా టూ సైడ్స్ ఇలా బార్డర్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారండి. మంచి డిజైన్తోని మనకి ఇలా పళ్ళు పాటు అయితే వస్తుంది. సో ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ అవ్వకుండా మీరు పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి కాటన్ సిల్క్ మిక్సింగ్లో ఉంటుంది. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా మనకి జరీతోని బార్డర్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ చూడండి, అసలు చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి మంచి క్వాలిటీతో అయితే ఉంది. శారీ చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుంది మనకి శారీ అంతా కూడా.
దీనికి బ్లౌజ్ పీస్ చూడండి ఇలా వచ్చింది. కంప్లీట్గా మనకి సెల్ఫ్ డిజైన్తోని ఇలా మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది, మంచి డిజైన్తోనైతే ఇచ్చారు. సో చూసారు కదా శారీ అయితే ఎంత మంచి కలర్ కాంబినేషన్లో ఎంత మంచి లుక్ ఉందో. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుంటుందో ఈ శారీ అయితే, మంచి అజరక్ ప్రింట్తోనైతే వస్తుందండి. ఇలా మనకి డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో, అసలు ముట్టుకుంటే ఇలా జారిపోతుందండి శారీ. నార్మల్గా అయితే ఇలాంటి వాటికి మనకి ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ మనకి meeshoలో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుంటుందో ఈ శారీ అయితే, మంచి అజరక్ ప్రింట్తోనైతే వస్తుందండి. ఇలా మనకి డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో, అసలు ముట్టుకుంటే ఇలా జారిపోతుందండి శారీ. నార్మల్గా అయితే ఇలాంటి వాటికి మనకి ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ మనకి meeshoలో. సో చూసారు కదా అండి Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్నీ కూడా సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.